Payal Rajput నటించిన రక్షణ సినిమా విడుదలకు సిద్ధంగా ఉంది. ప్రమోషన్స్ కూడా బాగానే సాగుతున్నాయి. అయితే ఈ ప్రమోషన్స్ లో ఎక్కడా కూడా Payal కనిపించలేదు. ఆమె సోషల్ మీడియా ఖాతాలో ఈ రక్షణ గురించి ఎక్కడా కనిపించలేదు. సంథింగ్ ఫిషీ అనుకుంటూ ఉన్న సమయంలో Payal నోరు విప్పింది. రక్షణ మూవీ టీంతో ఉన్న గొడవలను బయట పెట్టేసింది. ఈ మూవీని నాలుగేళ్ల క్రితమే తీశారంట. ఇప్పుడు తనకు వచ్చిన సక్సెస్ ను వాడుకోవాలని మూవీ తనకు చెప్పకుండానే రిలీజ్ చేస్తున్నారంట. అంతేకాకుండా ఆ మూవీకి ఇవ్వాల్సిన మొత్తం ఇంకా ఇవ్వలేదంటూ అలానే బ్యాలెన్స్ పెండింగ్ లోనే ఉందంట. మొత్తం క్లియర్ చేసి సినిమాను రిలీజ్ చేయమని Payal నిర్మాతను కోరింది. కానీ తిరిగి పాయల్నే బెదిరించారంట. అసలు ఇండస్ట్రీలోనే ఉండకుండా చేస్తామని, బ్యాన్ చేస్తామని బెదిరించారంట. ఈ మేరకు Payal వేసిన ఇన్స్టా స్టోరీ బాగానే Viral అయింది. Payal వేసిన పోస్ట్ కి కామ్నా జెఠ్మలాని కూడా స్పందించింది. చాలా మంది హీరోయిన్లకు ఇలానే జరుగుతుంది. Payal ఎంతో ధైర్యంగా ముందుకు వచ్చింది. ఆమెకు న్యాయం జరగాలి అంటూ Payal కు సపోర్ట్ ఇచ్చింది. కానీ Payal ఇప్పుడు సెటిల్మెంట్ కోరుకుంటుంది. సమస్యను పెద్దది చేసుకోవాలని అనుకోవడం లేదంట. తన ఉద్దేశం ఎవరినో బాధ పెట్టాలని కాదని చెప్పుకొచ్చింది. తనకు చెప్పకుండా తన సినిమాను రిలీజ్ చేస్తుండటం బాధగా ఉందంట. దర్శకుడితో ఎలాంటి సమస్య లేదని తెలిపింది. ఓ సినిమాను తీసేందుకు దర్శక నిర్మాతలు ఎంత కష్టపడతారో తెలుసని, వారికి నష్టాలు కలిగించడం తన ఉద్దేశం కాదని Payal చెప్పుకొచ్చింది. దర్శక నిర్మాతల ఫోన్ల కోసం ఎదురు చూస్తున్నానని, ఈ సమస్యలను సెటిల్ చేసుకోవాలని చూస్తున్నానని, వారు ఫోన్ చేస్తారని, నా టీంని సంప్రదిస్తారని కోరుకుంటున్నట్టు చెప్పుకొచ్చింది. ఏదైనా రిలీజ్ చేసే ముందు తనకు కాస్త చెప్పమని మాత్రం కోరుకుంటున్నానని, అదే తన రిక్వెస్ట్ అని పేర్కొంది. ఆల్రెడీ Payal మీద నిర్మాత అయితే ఫిలిం ఛాంబర్ లో ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. ఈ మూవీ ఒకటి వస్తుందని ఇంతవరకు ఎవ్వరికీ తెలీదు. కానీ ఈ వివాదంతో మూవీకి వచ్చిన ప్రమోషన్ మైలేజ్ దొరికినట్టే ఉంది.